అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా ఏర్పడి అత్యధిక సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. కూటమిలో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. అయితే ఇటీవల సీట్ల వ్యవహారంలో తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగేలా కొంతమంది నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇటీవలే మనం చూసాం, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారిపై ఆరోపణలు చేశారు. నాకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించడానికి ఎంపీ కేశినేని చిన్ని గారికి ఐదు కోట్ల రూపాయలు ముట్టజెప్పడం జరిగింది అని ఆరోపణలు చేస్తూ మీడియా ద్వారా ఎంపీ కేశినేని చిన్ని గారికి ఆయన ఐదు కోట్లు ఎలా ఇచ్చారు అనేది పూర్తిగా వివరాలతో సహా చెప్పారు. దీంతో తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ కలుగుతుంది ఈ ఇద్దరు నాయకుల వల్ల అని భావించిన టీడీపీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వారిద్దరిపైన సీరియస్ అయ్యారు. ఇలా తెలుగుదేశం పార్టీలో నాయకులపై ఒకరికొకరు విమర్శలు చేసుకోవడం వల్ల పార్టీకి నష్టం కలుగుతుంది. అలాగే పార్టీ గురించి తెలియని వారికి టికెట్లు ఇచ్చాము, తెలుగుదేశం క్రమశిక్షణతో కలిగిన పార్టీ, ఆ విషయం చాలామంది నాయకులకు తెలియడం లేదు. అలాంటి నాయకులకు టికెట్లు వేయడం వల్ల ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నష్టం కలుగుతుందని చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. ఆ పార్టీకి నష్టం కలిగేలా కొలికపూడి శ్రీనివాసరావు గారు అలాగే కేశినేని చిన్ని ఒకరిపై ఒకరు ఆరోపణలు విమర్శలు చేసుకున్నారు. రాష్ట్రంలో ఆ విషయం పెద్ద చర్చగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండడం లేదు, ప్రజలకు అందుబాటులో లేరు అనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. అదే కాకుండా ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి తగు నివేదికలు కూడా వెళ్తున్నాయి. దీంతో చాలామంది ఎమ్మెల్యేలపై చంద్రబాబు గారు చాలా సీరియస్గా ఉన్నారు. కొంతమందికి నోటీసులు ఇవ్వాలని కూడా ఆదేశించినట్లు సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అధికార పార్టీలో ఉంటున్న నాయకులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పెద్దల్లో ఒక కలకలం రేపుతుంది. ఎందుకంటే అధికారం ఉన్నా కూడా నాయకులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు.
ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఒకటైతే, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ప్రజల సమస్యలు పరిష్కరించాలి అని తెలుగుదేశం పార్టీ పెద్దలు చెప్తున్నారు. ఇటీవల విజయవాడలో లోకేష్ బాబు గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తే వేలాది మంది ప్రజలు తమ సమస్యలు తెలుపుకోవడానికి లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళారు. దాంతో ఆయన ఆశ్చర్యపోయాడు. ఇంతమంది ప్రజలు నా దగ్గరకు వస్తున్నారంటే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఇకపై వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించాలని కూడా లోకేష్ బాబు గారు సూచించారు. అయితే తాజాగా మరో వ్యవహారం బయటకు వచ్చింది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త సుధా మాధవి మరో ఆరోపణ చేస్తూ ఒక వీడియో విడుదల చేశారు. దాంట్లో ఆమె మాట్లాడింది ఏంటంటే, ఎన్ఆర్ఐ టీడీపీ నాయకుడు వేమన సతీష్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రైల్వే కోడూరు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని మా దగ్గర ఏడు కోట్లు తీసుకున్నాడు. మేము ఇల్లమ్మి అప్పులు చేసి ఆయనకు డబ్బులు చెల్లించడం జరిగింది. అయితే మాకు టికెట్ రాలేదు. ఇప్పుడు డబ్బులు అడిగితే వేమన సతీష్ గారు చంపేస్తానని బెదిరిస్తున్నారు, మమ్మల్ని కిడ్నాప్ చేశారు, బంధించారు, చంద్రబాబు గారే కాపాడాలని ఆమె ఆ వీడియోలో మాట్లాడడం జరిగింది. ఆ మహిళా కార్యకర్త వీడియో విడుదల చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అది చర్చగా మారింది. తెలుగుదేశం పార్టీలో కలవరం రేపుతుంది. గతంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎంపీ కేశినేని చిన్ని గారిపై ఆరోపణలు చేస్తూ మీడియాతో మాట్లాడితే, ఇప్పుడు ఒక కార్యకర్త తను టికెట్ కోసం ఏడు కోట్లు ఇస్తే ఆ నాయకుడు తిరిగి ఇవ్వకుండా మమ్మల్నే బెదిరిస్తున్నాడు, అలాగే డబ్బులు అడిగితే చంపేస్తామంటున్నాడని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియో విడుదల చేసింది. మరి ఇలాంటి వ్యవహారాల వలన తెలుగుదేశం పార్టీకి నష్టం కలుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు ప్రజల్లోకి వెళితే ఆ పార్టీకి డ్యామేజ్ వస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. మరి తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటే తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగే అవకాశం లేకపోలేదు. దీంతో ఇప్పుడు చంద్రబాబు గారు కూడా సీరియస్ అవుతున్నారు కొంతమంది ఎమ్మెల్యేల పైన.
పార్టీకి నష్టం కలిగించే సంఘటనలకు పాల్పడకూడదనేది ఆయన ఉద్దేశం. అయితే చాలామంది ఎమ్మెల్యేలు వినడం లేదు, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. నియోజకవర్గాల్లో తామే నియంతలాగా కొంతమంది ఎమ్మెల్యేలు వ్యవహరిస్తూ దందాలకు పాల్పడుతున్నారు అనే నివేదికలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరికి వెళ్ళాయి అనేది జరుగుతున్న ప్రచారం. ప్రస్తుతానికైతే టీడీపీ కార్యకర్త సుధామాధవి చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో దుమారం రేపుతున్నాయి. నాయకులు ఈ విధంగా వ్యవహరించారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? ఇప్పుడు ప్రస్తుతం కొలికపూడి శ్రీనివాసరావు గారు, సుధామాధవి బయటకు వచ్చారు. మరి ఇలాంటి వారు రాష్ట్రంలో ఇంకా ఎంతమంది ఉన్నారు అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకునేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో నాయకులు పడుతున్న ఇబ్బందులను వైసీపీ నాయకులు తమకు అనుకూలంగా మార్చుకోవడానికైతే రాజకీయంగా ప్రయత్నాలు చేస్తున్నారు, చేస్తారు కూడా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎవరైనా ఇబ్బందులు పడుతున్నా లేదా నష్టపోతున్నా అలాంటి వారిని దగ్గర చేర్చుకొని టీడీపీకి డ్యామేజ్ కలిగేలా రాజకీయంగా ఆరోపణలు, విమర్శలు చేస్తుంటారు. మరి ఇలాంటివన్నీ బయటపడుతున్నప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అయితే వస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలోని చాలామంది ఎమ్మెల్యేలపై ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దందాలు, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మద్యం మాఫియా ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చేలా ఆ నాయకులు తీరు ఉంది అనే విమర్శలు అయితే ఉన్నాయి. వాటిని సరిదిద్దడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రయత్నాలు చేస్తుంటే మళ్ళీ ఇలాంటి ఆరోపణలు నాయకులపైన వస్తే ఇక తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఎలా ఉంటుందో మనకు ఇట్లే అర్థమైపోతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కూటమిలో పెద్ద పార్టీగా ఉన్న తెలుగుదేశం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి అనే ఆలోచనతో రాజకీయంగా తమ అడుగులు వేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆ పార్టీకి నష్టం కలిగించేలా కొంతమంది నాయకులు బయటకు వస్తున్నారు, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. వీటిని మళ్ళీ సరిదిద్దాలంటే నాయకులకు పెద్ద పని. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి చేయాలి, పెట్టుబడులు తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నాలు చేస్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు. చాలా సంస్థల యజమానులతో వారు ముఖాముఖిగా మాట్లాడి రాష్ట్రానికి నిధులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే వారు అక్కడ ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ రాష్ట్రంలో నాయకులు మాత్రం టీడీపీకి చెడ్డ పేరు వచ్చేలా వ్యవహరిస్తున్నారు. ఇది టీడీపీ పెద్దలను కలవరపరుస్తుంది. మొత్తానికైతే ఇలాంటి వ్యవహారాలు బయటికి రావడం వల్ల టీడీపీకి డ్యామేజ్ కలుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అత్యధిక సీట్లతో అధికారంలోకి వచ్చి వైసీపీ చాలా ఘోరంగా ఓడిపోవడం జరిగింది. వైసీపీ పతనానికి కూటమి నాయకులు ప్రయత్నాలు చేస్తుంటే కొంతమంది నాయకులు మాత్రం కూటమికి చెడ్డ పేరు వచ్చేలా వ్యవహరిస్తున్నారు. మరి ఇలాంటి విషయాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వేచి చూడాలి. మొత్తానికైతే కొన్ని సంఘటనలు టీడీపీకి డ్యామేజ్ కలిగేలా ఉన్నాయని మాత్రం చెప్పవచ్చు.